కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నో ఏళ్ల నుంచి అయితే పోరాటం చేస్తున్నారు తమకు ఓపీఎస్ కావాలని. ఫైనల్గా అయితే కేంద్రం ఓపీఎస్ బదులుగా అయితే యూపీఎస్ అనే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అని తీసుకొచ్చింది. ఇది పాక్షిక విజయంగా అయితే కార్మిక సంఘాలు చెప్తున్నాయి. యూపీఎస్ బదులు ఓపీఎస్ తీసుకొస్తే బెటర్ అని చెప్పేసి చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు I N T U C N F I R South Central Railways Employees Sangh Secunderabad divisional secretary Prabhuraj గారు ఉన్నారు. సో ఆయన అడిగి యూపీఎస్ బెటరా, ఎన్పీఎస్ బెటరా, ఓపీఎస్ బెటరా, ఏది ఎంప్లాయీస్కి బాగుంటుందో ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్ చెప్పండి సార్, కేంద్రం అయితే ఎంప్లాయీస్ యూనియన్స్ పోరాట ఫలితంగా అయితే యూపీఎస్ అయితే తీసుకొచ్చింది.
నమస్కారం అండి.
సో ఎన్పీఎస్ కంటే యూపీఎస్ బెటర్ అయినా, ఓపీఎస్కు లాగానే ఉందా యూపీఎస్?
మొట్టమొదటిగా మన ప్రైమ్ మినిస్టర్ గారికి, యావత్ సెంట్రల్ గవర్నమెంట్కి మా తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఏదైతే ఆ రోజుల్లో ఇదే ప్రభుత్వం ఒకటి ఒకటి రెండు వేల నాలుగు తర్వాత ఎన్పిఎస్ అనేటువంటి పెన్షన్ స్కీమ్ని తీసుకొచ్చారో, అలాంటి పెన్షన్ స్కీమ్లో ఉన్నటువంటి ఇబ్బందుల్ని తొలగించమని చెప్పేసి దాదాపుగా రెండు రెండు దశాబ్దాలుగా పోరాటం చేస్తూ జరుగుతుంది చేయడం జరుగుతుంది. దాంట్లో ఎంప్లాయీస్ సంఘ్ మరియు ఎన్ఎఫ్ఐఆర్ యొక్క కృషి చాలా పెద్ద పాత్ర పోషించింది. క్రమక్రమంగా ఎన్ఎఫ్ ఎన్పిఎస్లో ఉన్నటువంటి ఇబ్బందులను కూడా ఎన్ఎఫ్ఐఆర్ ఈ రెండు దశాబ్దాల కాలంగా తొలగించేటువంటి దీంట్లో ముందంజలో ఉంది. అంటే ఎన్పిఎస్లో ఉన్నటువంటి ఇబ్బందులు అంటే డే వన్ నుంచి కూడా మనకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయంటే, ఇది ఎంప్లాయీ కాంట్రిబ్యూట్ చేయాలి. అంటే పది శాతం మనం ఎంప్లాయీ కాంట్రిబ్యూట్ చేస్తే దానికి పద్నాలుగు శాతం గవర్నమెంట్ కాంట్రిబ్యూట్ చేస్తుంది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇలా కాంట్రిబ్యూట్ చేసి అక్యుములేట్ అయిన తర్వాత ఒక వ్యక్తి కనుక రిటైర్ అవుతే ఎన్పిఎస్ వ్యక్తి, అతనికి ఏ ఏ వరకు పెన్షన్ వస్తుంది అంటే ఆ అక్యుములేటెడ్ అమౌంట్లో ఆ వంద శాతం అమౌంట్లో అరవై శాతం అతని రిటైర్మెంట్ రోజున అతనికి ఇచ్చి మిగతా నలభై శాతం షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. అది పిఎఫ్ఆర్డిఏ చట్టం చూసుకుంటుంది. దాంట్లో వాళ్ళు ఇచ్చేటువంటి గ్యారంటీ రిటర్న్స్ ఎంత అంటే ఏడు శాతం. అంటే ఏ విధంగా అయితే మార్కెట్ ఎస్కలేషన్ ఉంటుందో దాని ప్రకారంగా, పర్ఫార్మెన్స్ ఉంటుందో దాని ప్రకారంగా ఈ రోజున ఎన్పిఎస్ ఉన్నటువంటి ఎంప్లాయీస్కి ఇవ్వడం జరుగుతుంది. అలా మనం చూసాము, సుమారుగా ముప్పై ఐదు నలభై సంవత్సరాలు కూడా వాళ్ళు కనుక సర్వీస్ చేసినట్టయితే, ముప్పై నుంచి కూడా మన దగ్గర ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, చేసినట్టు చేసినట్టయితే వారికి వచ్చేటువంటి పెన్షన్ ఎంత అంటే ఇరవై ఐదు వందలు, మూడు వేలు, ముప్పై ఐదు వందలు అలాంటి ఉంది. అంటే చూడండి, ఒక సుదీర్ఘకాలం ఒక ఎంప్లాయీ ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్ అయితే తనకు వచ్చేటువంటి పెన్షన్ దాదాపుగా ఇరవై ఐదు వందలు, మూడు వేల రూపాయలు. అంటే ఒక వ్యక్తి తన జీవితకాలం పనిచేసి ఇల్లు కూడా సంపాదించలేనటువంటి దిశలో కనుక ఉంటే ఉండొచ్చు. ఎందుకు
సార్ ఇల్లు కాదు, కేవలం బతకలేము మనం. ఇరవై ఐదు వందలతో వన్ మంత్లో సర్వైవ్ కాలేము.
కరెక్ట్ కరెక్ట్ అంటే ఇల్లు కూడా మనకు లేకుండా ఉన్నట్టయితే ఎందుకు ఎక్కువ మటుకు తన జీతం వాళ్ళ యొక్క కుటుంబ పోషణ, తర్వాత పిల్లల యొక్క భవిష్యత్తు కోసం, బెటర్ ఎడ్యుకేషన్ కోసం వాళ్ళు దాదాపుగా వాళ్ళు ఖర్చు పెట్టడం జరుగుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఒకవేళ పిల్లలు కూడా దూరం అయ్యి, దూరం అవ్వడం అంటే వాళ్ళు పై చదువులు చదివి విదేశాల్లో ఉండటం, ఉండిపోవటం, రాని రాని పరిస్థితులు ఉండటం, తర్వాత ఇక్కడ ఉన్నా కూడా ఈరోజు సొసైటీలో మనం చూస్తున్నాం ఒడిదుడుకుల మధ్యలో వాళ్ళు తల్లిదండ్రులను దూరం కావటం పిల్లల నుంచి. ఇలాంటి పరిస్థితుల్లో ఒక ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ రిటైర్ అయిన తర్వాత గర్వంగా బతకాలి అనుకుంటే ఆ మీగర్ పెన్షన్ రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయలతో ఒక రెంటెడ్ అకామిడేషన్లో ఉండాలంటే రెంట్స్ ఎంత ఉన్నాయి, అదెంత మనకు తెలిసిన విషయమే. అలాగే ఇవాళ ఉన్నటువంటి ఎస్కలేటెడ్ కాస్ట్ ఆఫ్ లివింగ్లో అతను ఏ ఏ మేరకు జీవితాన్ని గడపగలుగుతాడు. మరి అలాగే కొన్ని ఆరోగ్య విషయాలు కనుక ఉంటే ఒక బెటర్ మెడికేషన్, మందులకి వాటికి ఏం సరిపోతుంది అంటే సుమారుగా అసలు central government ఎంప్లాయీస్ ఎవరైతే ఎన్పీఎస్ స్కీమ్లో ఉన్నారో వాళ్ళైతే వాస్తవానికి వీధి పాలైనట్టే. కాబట్టి ఇలాంటి కుటుంబాలని మనం ఆదుకోవాలనేటువంటి దిశలో వాళ్ళకి ఒక డిఫైన్డ్ అమౌంట్ ఆఫ్ Pension అనేది ఉండాలి. అలాగే దానికి కరువు భత్యంతో లింక్ అయి ఉండాలి, అంటే డిఆర్ డిఆర్ఎస్ రిలీఫ్ అంటాం, దాంతో ముడిపడి ఉండాలి. అలాగే తను గనక దురదృష్టవశాత్తు తను ఎక్స్పైర్ అవుతే వాళ్ళ కుటుంబాలకి కూడా ఫ్యామిలీ Pension, తర్వాత వాళ్ళ ఏమైనా పిల్లలు ఫిజికల్లీ ఛాలెంజ్ లేకపోతే వేరే విధంగా డిపెండెన్సీ ఉంటే సెకండరీ ఫ్యామిలీ Pension రూపంగా ఇవన్నీ కూడా ఇవ్వాలి. తర్వాత అలాగే కొందరు చాలా తక్కువ సర్వీస్తో అంటే అన్ఎంప్లాయ్మెంట్ దృష్ట్యా గవర్నమెంట్ కొంత వయోపరిమితి పెంచింది, అంటే ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ముప్పై తొమ్మిది సంవత్సరాలు కూడా ఈరోజు వాళ్ళు ఎంప్లాయీస్ అపాయింట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. సో అలాంటి వాళ్ళకి కొంత సర్వీస్ తక్కువ ఉంటుంది కాబట్టి పే తక్కువ ఉంటుంది. సో ప్రొపోర్షనేట్గా మనం కనుక చూసుకుంటే ఇవాళ మినిమం Pension అంటే ఏదైతే ఓపీఎస్ వాళ్ళకి తొమ్మిది వేలు ప్లస్ డిఆర్ ఏదో ఉందో అంటే పదమూడు ఇవో ఈ రోజున దాదాపుగా పదమూడు వేల ఐదు వందల రూపాయలు, అది కూడా వచ్చేటువంటి పరిస్థితి లేకుండా, అంటే కనీసం కూడా వాళ్ళకి బతకడానికి ఈరోజు ఆ యొక్క మినిమం Pension కూడా మనం ఇప్పించాలనేటువంటి ధోరణిలో మనం చాలా మటుకు ఓపీఎస్ స్కీమ్నే బెటర్ అనే విధంగా మన యొక్క పోరాటం ఉండింది. సో ఈరోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకుందో నిర్ణయం ఎన్పీఎస్ నుంచి కొంత మార్పులు తీసుకొచ్చి యూపీఎస్ అనటం అది స్వాగతిస్తాం. బట్ దానిలో కూడా కొన్ని అంశాలపైన ఇంకా పోరాటం అయితే కొనసాగుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు మాత్రం ఆమోదంగా లేవు. అందులో అందులో సర్వీస్ కండిషన్స్ ఓపీఎస్లో ఇరవై సంవత్సరాలకే మాకు ఫుల్ Pension ఉంటుంది. అలాగే ఎన్పిఎస్లో ఎంప్లాయీస్ మాత్రం ఇరవై ఐదు సంవత్సరాలుగా పెంచడం జరిగింది. సో ఈ కొన్ని కన్సర్న్స్ ఉంటాయి. అలాగే కొంత వీళ్ళు రిటైర్మెంట్ గ్రాట్యుటీ అని చెప్పేసి రిటైర్ అయిన తర్వాత లేదా డెత్ కమ్ రిటైర్మెంట్ గ్రాట్యుటీ అంటే ఒకవేళ అతను దురదృష్టం చనిపోతే వాళ్ళకి వచ్చేటువంటి గ్రాట్యుటీ అమౌంట్లో కూడా వాళ్ళు కొంత తగ్గింపుగా వాళ్ళు ఏదో చెప్పారు. దాన్ని కూడా ఇంకా ఎన్హాన్స్ చేసి ఇవ్వాలి, ఆ కుటుంబాలను ఆదుకోవాలనే దిశలో మా పోరాటం అయితే ఇంక కొనసాగుతూనే ఉంటుంది.
సార్, యూపీఎస్లో అయితే ఓపీఎస్కి వచ్చినట్టే కన్ అష్యూరెన్స్గా అంటే కంపల్సరీగా Pension అయితే ఉంది, ప్లస్ DA లింక్ ఉంది. ఇంకేంటి కన్సర్న్స్ ఏంటి యూపీఎస్లో?
అదే మీకు చెప్పే కదా, ప్రధానంగా సర్వీస్ కండిషన్స్ ఇరవై సంవత్సరాలు సర్వీస్ అన్నారు. ఆ ఇరవై సంవత్సరాలు కాకుండా వీళ్ళు ఇరవై ఐదు అన్నారు. సో దానిపైన మా పోరాటం ఉంటుంది. ఓపీఎస్లో కమ్యూటేషన్ అంటే ఒక ఎంప్లాయీ రిటైర్ అయిన తర్వాత ఒకవేళ అతను ఇల్లు కూడా కట్టుకునే పరిస్థితి ఉండి ఇల్లు కొందాం అనుకుంటే కమ్యూటేషన్ అంటే తనకు వచ్చేటువంటి పెన్షన్లో కొంత భాగం అంటే నలభై శాతం వరకు వీళ్ళు గవర్నమెంట్కి మనం గనక సరెండర్ చేస్తే వాళ్ళు కొంత అమౌంట్ ఒక దానికి ఏజ్ వయోపరిమితిని బట్టి వాళ్ళకు ఉంటుంది అనమాట ఆ క్యాలిక్యులేషన్ ప్రకారంగా. సో ఆ అమౌంట్ తీసుకొని అతను ఇల్లు తీసుకోవడమో లేకపోతే పిల్లలు కనుక పెళ్ళిళ్ళు గిట్టుకుంటే ఆ పెళ్ళిళ్ళు చేయడానికి కొంచెం అమౌంట్ అయినా ఎవరి దగ్గర పోయి చేయకుండా ఆ కమ్యూటేషన్ అనేది ఒక ఎలిమెంట్ ఉంటుంది కాబట్టి దానిపైన మన యొక్క ఆ, ఇందులో ఆ సదుపాయం నాకు తెలిసి కలిగించలేదు.
అంటే యూపీఎస్లో దీనిపై మనకి ఎలాంటి క్లారిటీ లేదు.
యూపీఎస్లో సదుపాయం కలిగించినట్టయితే ఎక్కడ మనకు చెప్పలేదు. కాబట్టి ఆ కమ్యూటేషన్ ఒకటి ప్రథమంగా అయితే ఒకవేళ నిజంగా ఈ రోజున గవర్నమెంట్ కూడా యూపీఎస్ చాలా బెనిఫిషియల్ అని అంటే మరి దాన్నే ఓపీఎస్ కన్వర్ట్ చేస్తే అయిపోతుంది కదా. సో ఇవన్నీ కూడా ప్రధాన అంశాలు అనమాట. అంటే యూపీఎస్ ఉన్నప్పటికీ కూడా ఈ రోజున ఎంప్లాయ్ యొక్క కాంట్రిబ్యూషన్ మాత్రం కొనసాగుతూ ఉంటుంది.
చూసారు కదా, ఎన్పీఎస్ కంటే యూపీఎస్ బెటర్ అని, కానీ యూపీఎస్లో కొన్ని కన్సర్న్స్ కూడా ఉన్నాయని చెప్పేసి అయితే ప్రభురాజ్ గారు చెప్తున్నారు. సో భవిష్యత్తులో అంటే యూపీఎస్ పై పూర్తి క్లారిటీ వచ్చిన తర్వాతనే మనం చెప్పగలుగుతామని చెప్పేసి ఆయన చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia telugu, Hyderabad.